రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నాగర్కర్నూల్ జిల్లా నందు సెక్రటరీ శ్రీమతి నసీం సుల్తానా కొల్లాపూర్ క్రాస్ రోడ్లోని జ్ఞాన సరస్వతి బాల కళ్యాణ ఆశ్రమం నందు బుధవారం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆశ్రమంలోని పరిసరాలను, వంటగదిని, వారు వండిన ఆహార పదార్థాలను రుచి చూడడం జరిగింది. ఈ సందర్భంగా బాలలతో మాట్లాడుతూ మీరు మంచిగా చదివి జీవితంలో ఉన్నత స్థాయిలోకి వెళ్లాలని సూచించారు. మీకు ఆశ్రమంలో వసతి సౌకర్యం, ఆహారం అన్ని లభిస్తున్నాయా? మీకు చదువు తప్ప వేరే ధ్యాస ఉండరాదని, మీరు చేయాల్సిందంతా మంచిగా చదువుకోవడమే. ఉపాధ్యాయులు, గురువులు చెప్పే పాఠాలు శ్రద్ధగా విని ఆశ్రమానికి మంచి పేరు తీసుకురావాలని ఆమె పేర్కొన్నారు. అనంతరం చిన్నారులకు బిస్కెట్ ప్యాకెట్లు మరియు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆశ్రమ నిర్వాహకులకు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమం ఇన్ఛార్జ్ నారాయణ రెడ్డి, ఇందుమతి, ఆశ్రమ సభ్యురాలు, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు Srisailam Goud, Malleshi Yadav, assistant legal aid defence counsel G Pavan Seshasai, సంస్థ ఉద్యోగులకు ఎం కేశవరెడ్డి, ఎన్ రాజు, వంశీ పాల్గొనడం జరిగింది.
ఎవరైనా నిలబడి చెప్పండి. నేషనల్ యానిమల్ కరెక్టేనా? ఏదైనా చెప్పండి, రాంగ్ ఉన్నా కూడా చెప్పండి. రా. రా. కేశవరెడ్డి వెరైటీస్. సరే, రాష్ట్ర పక్షి తెలంగాణ బర్డ్. నిలబడి చెప్పండి ఎవరైనా ఒకరు. క్లాప్స్.
తెలంగాణ.
మీరు మాట్లాడాలి, అదే నాకు కావాల్సింది. క్లాప్స్.
గట్టిగా.
కరెక్ట్. నెక్స్ట్ టైం గట్టిగా చెప్పాలి, నేను వస్తా.
జై శ్రీరామ్. నా పేరు కార్తీక్. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు ఇంద్రపల్లి.
ఏమవుతావు?
ఆర్మీ.
ఆర్మీ.
జై శ్రీరామ్. నా పేరు శివ. సెవెంత్ క్లాస్ చదువుతున్నాను.
ఏమవుతావు చదువు? ఆర్మీ.
జై శ్రీరామ్. నా పేరు పవన్. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా. మా ఊరు ఎల్లవెల్మ.
ఏమవుతాయి? ఆర్మీ. వాళ్ళు చెప్పారని చెప్తున్నావా?
జై శ్రీరామ్. నా పేరు నైన్త్ క్లాస్ చదువుతున్నా. మా ఊరు.
ఏమైతావు? ఎలక్ట్రీషియనా? నువ్వేమవుతావురా?
చెప్పురా.
చప్పట్లు కొట్టండి. పోలీస్ అంతా నిలబడండి. సెల్యూట్ కొట్టండి.
సార్, సెల్యూట్ కొట్టండి.
నువ్వు కూడా పోలీసా?
పోలీసు వాళ్ళు కొడతారు కదా. గట్టిగా.
Attention, attention, stand at ease,
Daksha అంటే దక్ష, అటెన్షన్ అంటే దక్ష.
stand at ease. స్కూల్లో నేర్పిస్తారు కదా.
ఆరవా.
అచ్చా, attention, stand at ease, attention, salute,
salute.
down.
కూర్చో.
దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో.